ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే నేను నేను మిమ్మల్ని హెచ్చిస్తానని చెప్పేసి అని. బైబిల్ గ్రంథంలో ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో వాళ్ళని నేను హెచ్చిస్తానని చెప్పేసి అని మత్తయి సువార్తలో కూడా సాక్షాత్తు యేసు ప్రభు వారే చెప్పారు. ఏ సందర్భాన్ని ఉద్దేశించి చెప్పారంటే, ఒక పరిసయ్యుడు సుంకరి దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. పరిసయ్యుడేమో తనను తాను హెచ్చించుకుని ప్రార్థన చేస్తున్నాడు, సుంకరి మాత్రం తనను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే సుంకరి తనను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడో అటువంటి తగ్గింపు ప్రార్థన నేను అంగీకరిస్తాను, అటువంటి వారిని నేను హెచ్చిస్తానని చెప్పేసి అని యేసుప్రభు వారు ఆ సందర్భంలో చెప్పారు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో ఎప్పుడైతే దేవుని దగ్గర నిన్ను నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేస్తావో, నీకున్నటువంటి స్థితిగతులే కావచ్చు, నీకున్నటువంటి ఆస్తిపాస్తులే కావచ్చు, నీకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు అన్నీ కూడా ప్రక్కన పెట్టేసి దేవుని దగ్గర ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేస్తావో దేవుడు అన్ని విషయాలు నిన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి విధానంలోనికి, అటువంటి అనుభవంలోనికి మీరు అందరూ వెళ్ళాలని, ముఖ్యంగా దేవుని దగ్గర మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఆయన యొక్క ఆశీర్వాదాలకు మీరు అందరూ కూడా వారసులు అవుతారని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.